నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
ఆ, గురువుగారు, మూడాలు అనేసి అని అంటారు. ఈ మూడాల సమయం వచ్చింది అంటే మాత్రానికి శుభకార్యాలు ఏవి జరగకూడదు అనేసి అని అంటారు కదా గురుగారు. అసలు మూడాల సమయంలోని శుభకార్యాలు అనేవి ఎందుకు జరగకూడదు అంటారు? అంటే ఇది ఇప్పుడే వచ్చిందంటారా, లేదంటే మనకి శాస్త్రంలో నుంచి కూడా ఈ మూడాల సమయంలోని శుభకార్యాలు ఏం జరగకూడదు, పెళ్లిళ్ళు కానీ గృహప్రవేశం లాంటివి కానీ ఇలాంటివి జరగకూడదు అని చెప్పేసి అని శాస్త్రంలో కూడా రాసింది అంటారా గురుగారు?
వాస్తవం. అంటే దీన్ని పీఠ దినాలలాగా పరిగణించకూడదు, మూడా పరిగణించకూడదు.
పీడ దినాలు. ఓకే.
మూడాలు అని అంటే ఏంటంటే అమ్మా, ముఖ్యంగా అంటే ఇప్పుడు చాలామంది కామెంట్స్ రూపంలో కానీ, నాకు వ్యక్తిగతంగా వాట్సాప్లలో మెసేజ్ రూపంలో, అప్పుడప్పుడు ఫోన్లలో కొంతమంది వ్యక్తులతో నేను కంటిన్యూ మాట్లాడుతూ ఉంటాను, భక్తులతో.
హ్మ్, హ్మ్.
అందులో కొంతమంది సెలెక్టివ్ ఒక నలభై యాభై మందితో ఏంటంటే అమ్మా, కొంచెం ఆధ్యాత్మికత బాగా తెలిసిన వాళ్ళు, అలా మాట్లాడిన వ్యక్తులలో ఎక్కువ శాతంగా పోయే వ్యక్తులమ్మ ఘంటసాల గారి మనవరాలతో మాట్లాడతాను నేను.
ఓకే. ఘంటసాల గారి మనవరాలు.
ఘంటసాల గారి మనవరాలు అంటే మీకు తెలిసిందే, ఆవిడ గారు కొంచెం సంగీతం లాంటిది.
ఓకే. హా, అవును. హ్మ్,
అలా కొంతమంది ఆత్మ ఆధ్యాత్మికంగా కొంచెం టచ్లో ఉన్న వ్యక్తులు వాళ్ళు అడుగుతూ ఉంటారు.
హ్మ్, అవును.
అంటే వాళ్ళ కొంచెం అవగాహన, అంటే ఈ దీనికి శాస్త్రీయత ఏమన్నా ఉందా, లేకపోతే గతంలో చూసుకుంటే ఇప్పుడు చూసుకుంటే మార్పులు చేర్పులు ఎక్కడైనా రాయబడి ఉన్నాయా, దీని అంతరార్థం ఏమిటి అని అన్నప్పుడమ్మా, ఈ moodam అనేది రావడానికి గల కారణం ఏమిటంటే, ఇతిహాసాల ప్రకారముగా వివరంగా మాట్లాడితే మనం శాస్త్రంగా మాట్లాడవచ్చు.
హ్మ్, హ్మ్, హ్మ్,
శాస్త్రంగా ఎలా మాట్లాడవచ్చు అంటమ్మా, ఈ మాసం ఏందనంటే కంప్లీట్గా వ్యవసాయానికి సంబంధించిందమ్మా.
హ్మ్.
వ్యవసాయం అని అంటే జూన్ మాసంలో బాగా విస్తారంగా వర్షాలు పడతాయి, ఋతుపవనాలు చురుకుదనం ఉంటుంది, అల్పపీడనాలు ఉంటాయి.
తొలకరి స్టార్ట్ అవుతుంది. హ్మ్.
ఇలాంటి విషయాలు అంటే నేను ఇప్పుడు కేవలం ఒక విధంగా చూడాలంటమ్మా శుభసూచకమైన విషయమే ఇది.
ఓకే.
శుభసూచికమైన విషయాల్లో ఋతుపవనాల కదలికలో మన శాస్త్రం వైపు వెళ్తే ఏమవుతుందంటమ్మా, ఈ మాసం మొత్తం గ్రామ దేవతలకి పూజ చేస్తాం మనం.
ఈ జూన్ మాసము.
జూన్లో మొదలై జూలై మొత్తంగా పండగలు ఎలా ఉంటాయనేది చెప్తాను.
హ్మ్, హ్మ్.
బోనాల పండగ ఒకటి చేస్తారు తెలంగాణలో
ఓకే. అది ఈ మాసంలో స్టార్ట్ అవుతుంది.
ఈ మాసంలో. శ్రావణ మాసంలో ఆంధ్రాలో బోనాలు, అంటే అక్కడ బోనాలు చేస్తారు.
ఓకే, శ్రావణ మాసం.
ఇక్కడ మన దగ్గర తెలంగాణలో మాత్రం ఆషాఢంలో, శ్రావణంలో మాత్రం అక్కడ ఆంధ్ర ప్రజలు చాలా బాగా చేసుకొస్తూ ఉంటారు.
ఆషాఢం. హ్మ్,
అక్కడ మారెమ్మ, తర్వాత అక్కడ పోలేరమ్మ, తర్వాత కొన్ని అమ్మవార్ల పేర్లు ఉన్నాయి, సుంకాలమ్మ అని ఇట్లా కొన్ని చేస్తూ వస్తారు.
హ్మ్,
మన దగ్గర అయితే ఏంటంటే అమ్మ, నల్లపోచమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి, కనకాల కట్టమైసమ్మ తల్లి, ఎర్రపోచమ్మ తల్లి, తర్వాత పెద్దమ్మ తల్లి, ఉప్పాలమ్మ, పోలేరమ్మ, ఇలా అమ్మవార్లు గ్రామ దేవతలో. ఆషాఢ మాసం అంటే మీకు తెలియాల్సింది ఏంటంటే అమ్మ,
హ్మ్.
ఆడపిల్లలందరూ ఇంటికి వెళ్తారు.
ఓకే.
ముఖ్యంగా కొత్త పెళ్లి వాళ్ళు, కొత్త పెళ్ళి అయిన వాళ్ళు కాకుండా ఎక్కువ శాతంగా ఆల్రెడీ పెళ్ళిళ్ళు అయ్యి పిల్లల్ని కన్న వాళ్ళు కూడా వెళ్తారు.
కొత్తగా పెళ్ళైన వాళ్ళు.
ఒక కారణం చేత పండగలు ఉంటాయన్న ఆలోచనతో పండగ వాతావరణంతో కూడా వెళ్తారు. ఒకప్పుడు వెళ్ళకపోయే వాళ్ళు అనేది కాదు, ఒకప్పుడు వెళ్తుండే. ఇప్పుడు స్కూల్స్ అవి ఉండడం చేత అట్లీస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ అన్నా వెళ్తూ ఉంటారు.
ఓకే.
దీని అంతరార్థం మీరు అన్నట్టుగా మూడం అనే విషయం ఎందుకు మాట్లాడాలంటే అమ్మా, దేవతలు కూడా ఈ మాసంలో ప్రత్యేకముగా పూజలు, ధూప దీప నైవేద్యాలు అందుకుంటూ ఉంటారు. ఎందుకు అందుకుంటారు? శాసనాల్లో నల్లపోచమ్మ తల్లి బోనాల పండుగకి కారకురాలు ఆవిడే. ఆవిడ వల్లనే బోనాల పండుగ వచ్చింది ఇక్కడికి.
ఓకే.
నేను బోనాల పండుగ మాట మాట్లాడినప్పుడు వివరిస్తాను మీకు మళ్ళీ.
ఓకే.
అయితే అమ్మ ఏం చేస్తుందంటే నల్లపోచమ్మ తల్లి పరమశివుణ్ణి కలవడానికి వెళ్తుంది ఒక సందర్భంలో. తండ్రి నెల రోజులు అమ్మకి సపర్యాలు చేసి మర్యాదలు చేసినప్పుడు ఏమవుతుందంటే, దేవత కాబట్టి, అమ్మ గ్రామ దేవత కాబట్టి ఒక్కొక్క గ్రామంలో ఒక దేవత ఉంటుంది కాబట్టి అమ్మ దేవత గ్రామం వదిలిపెట్టి వెళితే, ఉదాహరణకి నువ్వు శుభకార్యం చేస్తే బాగా జరుగుతుందా అంటే అమ్మకు లేకుండా శుభకార్యం ఎలా చేస్తావు నువ్వు?
అంతే కదా, శుభకార్యం చేయలేం కదా.
ఇంట్లో పెద్ద మనిషి లేని నువ్వు ఎలా చేస్తావు? చేయలేము. ఇప్పుడు ఆ విధముగానే ఈ విషయ ప్రస్తావన ఎందుకు వచ్చిందంటమ్మా, అమ్మవారు గ్రామం లోపలికి వస్తుంది పండగలు అందుకోవడానికి.
ఓకే.
ఒకప్పుడు ఏంది ఎలా చేసేవాళ్ళంటే అమ్మ, వ్యవసాయానికి పూజలు చేసి అక్కడ వచ్చిన ధాన్యాలు, అక్కడ వచ్చిన పండ్లు, పలహారాలు, ఇంకేమైనా వాళ్ళు పండించుకున్నవన్నీ ధూపదీప నైవేద్యాల కింద పలు ఆహార పదార్థాలలాగా చేసి దద్దోజనాలు కానీ పులిహోరలే కానీ వేటలు బలిచ్చేది గ్రామ దేవతల్లో ఉంది మన దగ్గర.
అవును.
కళ్ళు శాఖలు పెడతారు, బెల్లం శాఖలు పెడతారు. ఇలా గ్రామ దేవతల దగ్గరగా పండగలు చేయడం చేత ఈ మాసం కేవలం పండగ మాత్రమే చేసుకోవాలి.
ఓకే.
మీరు చూడండి అమ్మా, నెల రోజులు చాలా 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 దివ్యముగా పండగలు అవుతాయి.
అవును.
తెలంగాణలో బోనాల పండుగ తీసుకున్నా, అటు శ్రావణ మాసం తీసుకున్నా అమ్మ, ఈ పండుగలు కూడా ఎలా జరుగుతాయి అంటే ఏ వీధిలో చూసినా గ్రామ దేవతలంతా కిక్కిరిసిపోతారు.
చాలా ఎక్కువ.
అంటే చాలా భక్తులు, వాళ్ళ యొక్క కోరికలు.
అవును.
ఇప్పుడు ఉజ్జయిని మహంకాళి, ఇటు బోనాలు, తర్వాత సికింద్రాబాద్లో ఉజ్జయిని నుంచి మొదలుపెట్టమ్మ గొల్లకొండ, అక్కడ నుంచి సింహవాహిని, ఇక్కడ ఎల్లమ్మ తల్లి, నాలుగు ప్రాంతాల్లో నాలుగు విధాలుగా నాలుగు వారాలకి అంగరంగ వైభవంగా జాతరలు ఇలా జరుగుతున్న సమయంలో అమ్మ మరి పూజలు అందుకోవాలి, ప్రకృతిపరమైన నైవేద్యాలు అందుకోవాలి.
చాలా సందడిగా.
కాబట్టి ఇంట్లో నుంచి మన ఇలవెలుపులు, మన కుల దైవాలు బయటికి వస్తారు.
ఓకే.
వాళ్ళు బయటికి రావడం చేత శుభకార్యాలు ఎందుకు చేసుకోకూడదు అంటే అమ్మ అక్కడ కాన్సన్ట్రేషన్ చేయలేకపోతుంది. ఆమె భోజన కార్యక్రమాల నుంచి, బోనాల కార్యక్రమం నుంచి, మీరు పెట్టే పలు విధాలైన కొన్ని కోరికల నుంచి స్వీకరించడానికి అమ్మ అక్కడ కూర్చొని ఉంటుంది పొలిమేరలో.
అంటే గ్రామాల్లో బొడ్రాయి రూపంలో మన ఊరిలో పెట్టుకున్న దేవత గుడి రూపంలో ఉండడం చేత అందరు దేవతలు బయటికి రావడం జరుగుతుంది గర్భగుడిలో నుంచి.
ఓకే. హ్మ్.
ఈ మాసంలో ఈ మాసంలో వాళ్ళు బయటికి రావడం చేత ఇంట్లో శుభకార్యాలు చేస్తే ఏదైనా జరగరానిది జరిగితే ఇబ్బంది అవుతుంది పిల్లలకి. ఇది డైరెక్ట్గా ఎవరికి అప్లికబుల్ అవుతుంది?
హ్మ్.
ఒక దేవత చూసుకోదా, ఒక దేవతకు తెలియదా, ఒక దేవతకి అర్థం పర్థం లేదా, మరొక దేవతకి విలువ లేదా, ఆమెకు తెలియదా ఏం జరగబోతుందని మన వాళ్ళే అంటారు.
అవును.
మన వాళ్ళే అంటారు. కాబట్టి మనం చేయాల్సిన విషయం ఏమిటి? స్పష్టంగా తెలుసుకోవాలి అని అంటే అమ్మా, వాళ్ళు పూజలు అందుకుంటున్న సమయంలో మనం వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా అడ్డుకోకూడదు. అడ్డుకుంటే ఏమవుతుంది?
నష్టం.
ఖచ్చితంగా నష్టమే.
అవును.
ఇప్పుడు మీరే ఉన్నారమ్మా, సాయంత్రానికి నువ్వు ఇంటికి వెళ్ళే వరకు నాన్నగారు ఏదో ఎక్కడో తీసుకెళ్తామని అన్నారు, మీరు సిద్ధమై ఉంటారు. ఇప్పుడు నాన్నగారు వచ్చారు ఇంటికి, బాగా అలసిపోయి ఆలస్యంగా వచ్చారు. మీరేమో బయటికి పోదామంటున్నారు, నాన్నగారు ఏమో అలసిపోయి వచ్చారు.
అలసిపోయారు.
అంటే ఇప్పుడు నాన్నగారికి మీరు గౌరవం ఇవ్వడమా, లేకపోతే నేను అలా అలసిపోయి ఉన్నా కూడా బయటికి తీసుకోవడం జరిగితే ఆయన గారికి ఏదైనా ఆరోగ్య పరిస్థితి ఇబ్బంది అవుతే అప్పుడు మీకేమనిపిస్తుంది?
నష్టం.
అదే ఇంట్లోనే ఉంటే బాగుండు కదా, అనవసరంగా బయటకు వచ్చాము. ఈ వ్యవ ఈ వ్యవహారం రాకూడదు.
ఖచ్చితంగా.
దేవీ దేవతల యొక్క పూజలు వాళ్ళు కూడా వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళే అవకాశాలు ఉన్న మాసమే ఈ మాసం.
ఓకే.
కాబట్టి వారిని మనం అడ్డుపడకూడదు. శుభకార్యాల్లో పెళ్ళిళ్ళు ఎందుకు చేయకూడదు? శుభమే అన్నారు.
హ్మ్.
అశుభము దేవతలున్నా జరుగుతుంది, ఎవరైనా చనిపోవడం లాంటివి అది వేరు విషయం. కానీ పెళ్ళి ఏంటంటే అమ్మ దేవతను ఆపుకోవడం. మళ్ళీ మనుషులకి తెలియాల్సిన డెప్త్ కూడా తెలవాలి చెప్తున్నా. పెళ్ళి అంటే మరి పొద్దున సాయంత్రం చేసేది కాదు కదా, సుమారు పది పదిహేను రోజుల సందడి.
అవును. అవును.
నెల రోజుల ముందు నుంచి పత్రికలే కానీ ఇంకేదైనా కానీ వంటలే కానీ ఏదేదో సుమారు నెల రోజుల ప్రణాళికలో పెళ్ళి. ఉదాహరణకి ఈ రోజు ఉంటే అమ్మ మూడు రోజుల నుంచి పెళ్లికి సంబంధించిన కార్యక్రమాలు ఒకటైతే హడావిడి ఎనిమిది రోజుల వరకు ఆ చిన్నిందులు ఆ తాళికి సంబంధించిన పూసలు గుచ్చేంత వరకు అయితే మనుషులు కదలలేని పరిస్థితిలో ఉంటారమ్మా.
హడావుడి అంతా ఉంటుంది. హ్మ్. హ్మ్.
మరి అలాంటి సమయంలో అమ్మని ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు బందీ చేయకూడదు ఇంట్లో.
అవును.
ఎందుకంటే గ్రామంలో గ్రామ దేవతలు కొన్ని పూజలు అందుకుంటున్నారన్న శాసనాలు రాసి ఉండడం చేత మూడమని ఎందుకు పెట్టారంటే పెద్దలు బయటికి వెళ్తున్నారు కాబట్టి పిల్లలు పొరపాట్లు ఏదైనా జరిగితే కాపాడడానికి అమ్మవారు కానీ అయ్యవారు కానీ మన ఇలవెలుపులు కానీ కులదైవం కానీ దగ్గర ఉండి చూసుకోదు.
హ్మ్.
అమ్మ దగ్గరున్న సమక్షంలో చెయ్యాలి అని ఈ నలభై ఐదు రోజుల ప్రణాళిక సిద్ధం చేసి మన పూర్వీకులు ఇచ్చినది ఇది.
ఓకే. ఓకే.
పూర్వీకులకు ఎవరు చెప్పిండొచ్చు? ఋషులు. ఋషులకు ఎవరు చెప్పిండొచ్చు? పురాణాలు.
పురాణాలు.
పురాణాలు ఎవరు రాసిర్రు? దేవాది దేవతలు. ఇలా శాస్త్రం ఇప్పటికీ పాటించబడుతుంది అంటే ఇంకా మనుషుల మధ్యలో మన దైవాది మీద, ధర్మం మీద, మన సంస్కృతి మీద గౌరవాలు ఉన్నందుకు ఇందులో ముఖ్యంగా పెళ్ళిలే కానీ ఏదైనా మూడు నుంచి ఐదు రోజులు చేసే ప్రణాళికబద్ధమైన ఏదైనా ఉంటాయి. ఎంగేజ్మెంట్ కూడా చెప్పొచ్చు.
హ్మ్.
ఎంగేజ్మెంట్ కూడా ఊరికే కాదు కదా, కొంచెం హడావిడిగా చేస్తారు.
అవును.
పిల్లలు పత్రిక రాసుకుంటారు, పెళ్లి పత్రిక రాసుకుంటారు. ఏది రాసుకున్నా కూడా అమ్మ భవిష్యత్తు ప్రణాళిక అమ్మవారులు కులదైవం ఇలవెలుపులు ఇంట్లో ఉన్నప్పుడే చేయాలనేది దీని అంతరార్థం.
ఓకే.
విదేశీ ప్రయాణం ఉన్నది. ఉదాహరణకి అమెరికాలో సడన్గా నీకు వీసానో జాబో వస్తే పోక తప్పదు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాటికి వర్తించదు ఇది.
అవును.
వర్తించేదల్లా దేనికంటమ్మా, పెళ్ళి అంటే ఐదారు రోజుల నుంచి నెల రోజుల వ్యవహారం, తర్వాత ఇంకేదైనా కార్యక్రమం, ఇంకేదో కార్యక్రమం. కాబట్టి అమ్మని బందీ చేయడానికి కుదరదు, ఆ బందీ చేయకూడదు.
ఓకే.
ఇది వివరంగా రాసింది, వివరణ ఇది.
హ్మ్.
దాని అంతరార్థం తెలియక మన వాళ్ళు ఏంటంటే బై అంటే బ్లైండ్గా ఫాలో అవుతూ ఉంటాం.
అవును.
బ్లైండ్గా ఫాలో అవడానికి గల అర్థం ఇప్పుడు కొంతమంది నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఈ మధ్య కాలంలో నేను కొంతమంది యూత్ అంటే చాలామంది ఈ మధ్య యూత్లో ఉన్న వాళ్ళు జై శ్రీరామ్ అనుకుంటూ జై హనుమాన్ అనుకుంటూ వస్తున్న దాంట్లో ఒక యాభై నుంచి అరవై మంది అడిగిన క్వశ్చన్ ఏంటనంటే, ఎందుకు పూజించాలి, ఎందుకు చేయాలి, అసలు ఏ విధంగా చేయాలి అనేది తెలుస్తలేదు.
హ్మ్. హ్మ్.
అది తెలుసుకుంటే అందరికి అర్థమవుతుంది అన్నప్పుడు ఏమవుతుంది అంటే అమ్మా, నాస్తికత్వం పెరుగుతుంది.
ఖచ్చితంగా.
ఇప్పుడు నాస్తికత్వం ఏంటంటే, దేవుడు ఉంటే మాకేం చేస్తాడా తెలీదా, దేవుడికి తెలీదా మాకేం ఇయ్యాలో, దేవుడే గొప్పవాడైతే ఆయనకి ఇవ్వంటమ్మా.
చాలా.
మన చరిత్ర అంతరార్థం నీకు తెలియకపోతే మరి దేవుడు లేడనే గొడవ పడతావు. ఇప్పుడు moodam అనేసారు మన పెద్దలు, మనం పాటిస్తున్నాం. ముప్పై ఏళ్ళ నుంచి యువత మారింది కదమ్మా, Generation has changed, lot many differences has came.
అవును. హ్మ్.
అంటే సొసైటీని బట్టి మనం ఇప్పుడు పిల్లలకి నాయన పలానా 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 విషయాలు ఉండడం చేత మనం పాటిస్తున్నాము, మన పెద్దలు మనకిచ్చారు, మన పెద్దలు ముందుకు ఇలా ఉంది, ఇదిగో శాసనం ఇది, ఇదిగో ఇది మన సంస్కృతి నైతిక శక్తుల విలువలు, కొన్ని అంశాలు సాంఘికంగా పాటించవలెను. దాని అంతరార్థం మన పెద్దలు ఇంట్లో లేకపోతే, ఇప్పుడు అమ్మా నాన్న ఊరు దాటారనుకోండి, పిల్లలు గడి దగ్గర పెట్టుకొని ఇంట్లో కొంచెం సెక్యూర్గా ఉండి ఎవరన్నా వస్తే డోర్ తీయకూడదు, కిటికీల నుంచి చూసా లేకపోతే మీరు ఎవరా అని అడిగి కొన్ని సీక్రెట్ కోడ్లు ఇచ్చే చెప్తారు. ఇది యూనివర్సల్గా చెప్తాం. ఇప్పుడు స్కూల్ పిల్లలమ్మా నిన్న స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇప్పుడు మనం ఏం చెప్తున్నామంటే పిల్లలకు కూడా, నాన్న ఏదైనా ఇబ్బంది ఉంటే టీచర్కి ఫోన్ చేయమని చెప్పాలి, మేము వచ్చి తీసుకెళ్తామని ఒక మాట.
అవును.
డైరెక్ట్గా టీచర్కి చెప్పేసి నన్ను పంపించేయమని చెప్పి నేను వెళ్ళిపోతాను చెప్తామా?
అలా చెప్పం కదా!
చెప్పము.
అవును.
ఎందుకంటే పెద్దల రక్షణ అవసరం.
అవును.
ఒక వ్యక్తి చిన్న పిల్లగాడు కానీ అమ్మ పెద్దవాడు కానీ కుటుంబంలో పెద్దవాళ్ళల్లో పెళ్ళిళ్ళు అయిపోయి ఉన్న వాళ్ళైనా కూడా కులదైవం ఇలవేలుపుల అనుమతితోనే ఉండాలి. ఈ నెల మొత్తం పండుగల వాతావరణం ఉండడం చేత దేవీ దేవతలు కూడా కుటుంబాలకి వెళ్తారన్న ఒక నానుడి ఉండడం చేత వాళ్ళు లేని సమక్షంలో మనము ఏదైనా చేసే పనులు పొరపాట్లు జరిగితే అమ్మని నిందించడాలు, కుటుంబంలో అవాంఛనీయ సంఘటనలు జరగడాలు, ముందు ముందు పెళ్ళిళ్ళు చేసుకున్నాక నువ్వు ఆ రోజు చెప్తే వినలేవు చేయలేవు అని అనడాలు జరుగుతాయి.
ఖచ్చితంగా గురువు. ఈ మూడు.
అసలు ఎందుకు జరుగుతాయి? అమ్మ లేకున్నా అమ్మ ఉన్నా జగన్మాత ఏ ఊర్లో అయినా ఉంటది కదా.
అవును.
మీ మనసులో ఉంది, నా మనసులో ఉంది, అడుక్కునేవాడి మనసులో కూడా అమ్మ ఉంది, వాస్తవమేగా.
ఖచ్చితంగా. అవును.
కాబట్టి ఎప్పుడు ఈ శుభ కార్యక్రమాలు అశుభ కార్యక్రమాలు అన్న మాట ఎందుకు వచ్చింది అన్న విషయం ఏమవుతుందంటమ్మా, మీరు పెద్ద మనుషులు కదా. ఉదాహరణకి నువ్వు నాయనమ్మ అనుకో అమ్మ, తాతయ్య నాయనమ్మ లేరు అని అంటే ఇంట్లో ఆకతాయి తత్వం పెరుగుతుంది.
హ్మ్.
అంటే రెస్పాన్సిబిలిటీ అనేది లేని సమక్షం వచ్చి అడిగేటోడు లేడని విచ్చలవిడితనం ఏర్పడుతుంది కదా. దేవత లేదు అన్నప్పుడు దుష్ట రాక్షసులు ప్రేతాత్మలు ఇంట్లోకి చొరబడతాయి.
అవును.
చొరబడి ఏం చేస్తాయి, నీ మైండ్ డైవర్షన్ ఎక్కువ జరుగుతుంది, క్షణిక ఆవేశాలు ఎక్కువ వస్తాయి.
ఖచ్చితంగా.
నిర్ణయాలలో ఇప్పుడు అమ్మకి నీ అమ్మకి అనడానికి తేడాలో నాలుక ద్వారానే పలుకులు వచ్చేసేస్తాయి. చిన్న చిన్న విషయాలకు కోపాలు వచ్చేసి ఏమవుతుందంటమ్మా, ఆ సందర్భం ఏంటంటే కలి ప్రభావం ఉండి మంచిది కాస్త చెడు జరిగిపోతే అమ్మవారు వచ్చి మళ్ళీ సరిదిద్దుకుంటుంది.
చాలా తేడా ఉంది.
కానీ ఈ తాళి అనేది జీవితాలను మళ్ళీ వెనక్కి తీసుకురాలేనిది.
హ్మ్.
అందుకని పెళ్ళిళ్ళు ముఖ్యంగా ఈ విషయాల్లో జరగవు. విదేశీ ప్రయాణం ఏముందంటే అమ్మా, ఈ ఫ్లైట్ ఎక్కుతాం, వేరే ఫ్లైట్ దిగుతాం, అక్కడ ఉద్యోగం లేదనంటే ఒక పది లక్షలు అప్పైనా మళ్ళీ వచ్చి తీర్చుకోగలవు. కానీ ప్రాణాలు, పెళ్ళిళ్ళంటే రెండు ప్రాణాలు, రెండు కుటుంబాలు, అటు ఇటు రెండు జీవితాలు, ఏడేడు తరాల ఆలోచనలు. కాబట్టి ఇలాంటి పెద్ద పెద్ద నిర్ణయాలకి దేవతలు, పురోహితులు, సాధు లక్షణాలు కలిగిన గౌరవార్థమైన పీఠాధిపతులు, మఠాధిపతుల ఆలోచనలు తోడై ఉండాలి.
ఓకే.
అలా తోడైన అంశాలే మీరు కూడా ఇంటర్వ్యూలు చేయాలి. నన్ను అడిగితే moodam ఉన్నది అని అంటే మూడాల్లో ఏమేం చేయొద్దో చెప్తారు, కానీ అసలు moodam ఎక్కడి నుంచి వచ్చింది, చరిత్ర తెలియంది పిల్లలు ఇప్పుడు ఉన్న భవిష్యత్తు ఆ చిన్న చిన్న వాళ్ళందరికీ ఏముంటుందంటే మా మైండ్ సెట్ అంతా అంతరార్థం తెలియకుండా గొడవలు అయిపోతున్నాయి.
హ్మ్. అవును. అవును. దాని చరిత్ర తెలియాలి కదా ఫస్ట్. అవును. నిజం గురువుగారు. అవును.
ఇక్కడ నాస్తికత్వం అనేది ఎందుకు మాట్లాడుతున్నా అంటే అమ్మా, సగం మంది నాస్తికులు దేవుడు లేడని అవుతున్నారు. కానీ అసలు దేవుడు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది, దేవుడి ఆలోచనలు ఎలా ఉంటాయి, నువ్వు ఎలా పుట్టావు, నీ ఊపిరి, ఈ పంచభూతాలు, ఈ గాలి బాగా గమనించి చూస్తే దేవుడు జీరో ఇన్వెస్ట్మెంట్ అమ్మా.
అవును. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఏదైనా చెప్తే చెయ్యకూడదు అంటే ఎందుకు చేయకూడదు అంటారు.
ఆ చేయకూడదు అనేది చెప్పగలగాలి. మళ్ళీ వాళ్ళకి అది నిజం అనిపిస్తేనే ఆ
దాని వెనక ఏమైనా చరిత్ర ఉందా అనేసి అడుగుతారు. ఆ చరిత్ర తె- చెప్పిన తర్వాత కూడా ఎందుకు ఏంటి అనేసి అంటున్నారు.
చరిత్ర చెప్పాలి వాళ్ళకి.
కొంతమంది చరిత్ర చెప్పగానే అర్థం చేసుకుంటున్నారు, ఓకే దీని వెనక ఇంత కథ ఉందా అనేసి అని.
ఇప్పుడు ఇంకోటి అర్థం చేసుకోగలుగుతారు. మనం మాట్లాడే దాంట్లో వల్ల కూడా ఎలా ఉండాలంటమ్మా, జెన్యూనిటీ కనబడితేనే ఈ రోజుల్లో అవతల వ్యక్తి నమ్ముతుండు.
అవును. ఖచ్చితంగా గురువుగారు.
జెన్యూనిటీ ఉందా లేదా చిన్న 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 పిల్లలు కూడా కనిపెట్టగలుగుతున్నారు.
ఈజీగా.
అబద్ధం చెప్తున్నాడా ఆయన, నిజం చెప్తున్నాడా, లేకపోతే ఇంకేదన్నా చెప్తున్నాడా అనేది కనిపెట్టేస్తున్నారు.
అవును.
కాబట్టి అవతల వ్యక్తిని మనము కలుపుకుంటూ మనం ఈ విధమైన చరిత్ర జరుగుతుంది, ఈ విధమైన మన విలువలు ఉన్నాయని, మన సంస్కృతి విలువలు ఇలా అయినా సరే అని పాటించేటట్టు చెప్పడమే గురు లక్షణం.
హ్మ్. అవును.
ఇలా చెప్పట్లేము.
ఖచ్చితంగా.
ఇక్కడ ఏం చెప్తున్నాం అని అంటే నీ ఇష్టం ఉంటే చెయ్యి, లేదంటే లేదు అనడం ఎందుకు?
అవును.
ఇష్టం అనేది ఎక్కడి నుంచి వచ్చింది?
అంతే.
ఈ రక్తం అనేది ఎక్కడి నుంచి వచ్చింది? వంశం అనేది ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్.
వంశం అనే పేరు వచ్చింది అంశ నుంచి. అంశ ఎవరో తెలుసా అమ్మ? దేవత.
దేవుడు.
దేవుడి అంశం నుంచి పుట్టిన మనము వంశాల గురించి గొడవ పడుతున్నాం. నీ అసలైన వంశమే దేవుడి అంశం.
అంతే కదా! అంతే.
ఆయన పుట్టించుకున్న పిల్లలం. మానవుడు శివుడు, మానవుడు ఎలా వచ్చాడంటే శివుడు అనడానికి పేరు. ఇంత లింక్ ఉంది చూడండి.
అంతే. చాలా లింకు ఉన్నప్పుడు అంతే కదా.
మనుషులు దేవుళ్ళు, ఇప్పుడు దేవుళ్ళు మనుషులు అంటే పేర్లకే లింక్ అయ్యి పరమాత్ముడు పెట్టినప్పుడు అది తెలుసుకోకుండా నువ్వేంది నేనేంది అని మనం గొడవ పడుతున్న విషయాలు తెలుసుకోవాల్సిన సమయం కాబట్టి మూడంలో ఎందుకు చేయకూడదు అన్న ఈ విషయాలు తెలవడం చాలా మంచిది.
నిజంగా గురుగారు.
ఇప్పుడు జాగ్రత్తలు పడాలన్న ఆలోచనలు చాలా మందికి రావాలి. రాను రాను ఇది నిజమే కదా అని మనం ఇంకొక తరానికి చెప్పగలగాలి.
అవును. ఖచ్చితంగా. అవును.
లేకపోతే ఇప్పుడు అమెరికా లాంటి దేశాల్లో, ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో, లండన్ లాంటి దేశాల్లో లేవు.
అవును.
అక్కడ దాకా ఎందుకు మా అమ్మ? ఇప్పుడు హైదరాబాదులో, తెలంగాణలో ప్రాంతంలోనే ముస్లిమ్స్ క్రిస్టియన్స్ పెళ్లిళ్ళు అవుతాయి ఈ సీజన్లో.
అవును.
మనకే ఎందుకు వాళ్ళ పెళ్ళిళ్ళు బాగున్నాయి, మన పెళ్ళిళ్ళు ఎందుకు బాగాలేవు అని అంటే మన ఒక సంస్కృతి, మళ్ళీ మన సంస్కృతి ఇది.
ఇదొక కాన్సెప్ట్ పట్టుకుంటారు మళ్ళీ. అవును.
మన సంస్కృతిలో దేవీ దేవతలు కొన్ని పూజల నిమిత్తం పొలిమేర దాటుతారు అని చెప్పి చెప్పింది దానికనే.
ఖచ్చితంగా. అవును.
వాళ్ళ దాంట్లో ఆ సంస్కృతి లేకపోవచ్చు, కానీ వాళ్ళ దాంట్లో వాళ్ళ దేవుళ్ళు ఎప్పటికీ దగ్గరే ఉండడం, పెళ్లి చేసుకోవడం లాంటివి జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి మన సంస్కృతి విలువలను కాపాడుకోవడానికి పెద్దలు ఇచ్చిన మహా వృక్ష సంపద అమ్మా ఇది. ఆ చెట్టుకు కాసిన పండ్లు తినడానికి మన పండ్లు సరిపోతలేవు. అర్థమైందమ్మా? బరువులో ఉన్నాం మనం.
అర్థమైంది.
కాబట్టి అంతరార్థం తెలుసుకొని ముందుకెళ్ళడమే నిజమైన తాత్పర్యం అమ్మా. అది విషయం.
ఓకే. ఓకే గురుగారు, నిజంగా మూడాల సమయంలోనే శుభకార్యాలు ఎందుకు చేసుకోకూడదు, చిన్న చిన్న శుభకార్యాలు అంటే పెద్ద శుభకార్యాలు కాకుండానే చిన్న చిన్న శుభకార్యాలైనా కూడా ఎందుకు చేసుకోకూడదు అనే దాని గురించి అయితే చాలా చక్కగా విశ్లేషణ ఇచ్చారు గురుగారు.
ఉమ్,
చాలా మందికి తెలియదు మూడాల సమయంలో చేసుకోకూడదు అంటే ఆ చేసుకోకూడదు, మూడాలు ఉన్నాయి ఈ మాసంలో చేసుకోకూడదు అనేసి అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని వెనుక చరిత్ర ఏముంది, దీని వెనక ఇంత కథ ఉందా, అందుకే చేసుకోకూడదు అనేది ఈ వీడియో చూసిన తర్వాత అయితే ప్రతి ఒక్కరికైతే అర్థమవుతుంది గురుగారు.
ఉమ్.
నిజంగా అయితే మాకు చాలా అర్థమయ్యేలా చెప్పారు.
ఖచ్చితంగా అమ్మా.
నమస్కారం గురుగారు.
నమస్కారం.